హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను పులిహోర చేస్తున్నానండి. ఇవి ఏంటనుకుంటున్నారా? మామిడికాయ అండి. పచ్చడి కోసం తెచ్చిన పుల్లటి మామిడికాయ ముక్కల్ని నేను ఎండబెట్టి ఇలా చేసుకున్నాను. సన్న ముక్కలుగా చేసుకున్నానండి. ఫస్ట్ వాటిని ఈ విధంగా నేను ఎండబెట్టుకున్నాను ఒక 2-3 డేస్. సో ఇలా మనం స్టోర్ చేసుకుంటే ఇయర్ మొత్తము ఎప్పుడు కావాలన్నా కర్రీస్లో కానివ్వండి, పులిహోరలో కానివ్వండి, సో పప్పులో కానివ్వండి, మనం యూస్ చేసుకుంటే మామిడికాయ అన్ సీజన్లో కూడా మనకి ఆ ఫ్లేవర్ ఇస్తుంది ఇది. సో అయితే ఫస్ట్ నేను ఈరోజైతే పులిహోర చేద్దాం అనుకుంటున్నానండి. దీనికోసము ఈ ముక్కల్ని నేను ఒక కప్పు తీసుకున్నాను. తర్వాత ఒక కప్పు నేను పల్లీలు, ఇంకా పోపు దినుసులు, ఎండుమిర్చి, ఫ్రెష్ కరివేపాకు. సో ఫస్ట్ అయితే మనము రైస్ పెట్టేశానండి. రైస్ అయితే బాగా ఉడుకుతుంది. ఒక్క 5 మినిట్స్ 10 మినిట్స్లో ఇది రెడీ అయిపోతుంది. సరే కదండి, నేను నానబెట్టి జస్ట్ ఒక 5 మినిట్స్ క్లీన్ చేసుకొని యూస్ చేసేయచ్చు. మరి ఎక్కువసేపు కూడా నానబెట్టనక్కర్లేదు, ఎందుకంటే దాంట్లో మనం కొద్దిగా దీన్ని మనము కుక్ చేస్తామన్నమాట. సో అప్పుడు ఈ ఫ్లేవర్ మొత్తం పడుతుంది. చూసారు కదండి, ఇవి మామిడికాయ ముక్కలు ఎండబెట్టినవి. దీన్ని ఒక్క 5 మినిట్స్ నానబెట్టాను. ఇలా మెత్తబడిపోయినాయి చూసారా. పుల్లగా ఉంటుందండి, చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది, అద్దిరిపోతుంది. మనకి మామూలుగా అయితే ఫేవరెట్ కదా అందరికీ పులిహోర. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో చేస్తాం. నిమ్మకాయ పులిహోర అని, ఇంకా చాలా రకాలుగా చింతపండు పులిహోర అని. ఎప్పుడు రొటీన్గా కాకుండా సీజన్ వచ్చినప్పుడు అయితే మామిడికాయ పులిహోర కూడా చేసుకుంటాం కదా. మరి అన్ సీజన్లో మామిడికాయ పులిహోర తినాలనిపించినప్పుడు అయితే మాత్రం ఇలా స్టోర్ చేసుకోండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఫ్రెండ్స్, పులిహోర చేసేటప్పుడు అయితే మాత్రము రైస్ ముద్దగా అవ్వకుండా ఒక చిన్న చిట్కా చెప్తాను చూడండి. దీంట్లో అయితే మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. సో ఆయిల్ వేసుకుంటే ఏంటంటే మనకి గింజ అంటుకోదు. సో చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుండిద్దండి. కొద్దిగా అండి, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా మనం ఆయిల్ వేసుకుంటే. ఈ టెక్నిక్ ఏంటంటే అండి, కొత్త బియ్యం వచ్చినప్పుడు కానివ్వండి, గంజి పడుతుంది బియ్యము అనుకున్నప్పుడు మీరు ఈ టెక్నిక్ పులిహోరలోకే కాదు వేరేగా కూడా మీరు రైస్లోకి కొద్దిగా ఆయిల్ వేసినట్టయితే కనుకన చక్కగా గింజ అంటుకోకుండా ముద్ద అవ్వకుండా వచ్చేసిద్దండి. రైస్ చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగుండిద్ది. సో నేను పులిహోర చేసేటప్పుడు అయితే మాత్రం తప్పకుండా ఒక స్పూన్ అయితే కలుపుతాను. సో ఇది దగ్గరకు వచ్చేసింది కదా, ఒక 5 మినిట్స్ దమ్మిస్తే అయిపోతుందండి. తర్వాత మనము తాలింపు పెట్టుకోవడమే.
ఆయిల్ అయితే హీట్ అవ్వడానికి పెట్టేశాను. చూడండి, ఆయిల్ మనం తినేదాన్ని బట్టి తీసుకుందాం. ఎందుకంటే కొద్దిగా పులిహోర అనేది కొద్దిగా ఆయిలీగా ఉంటేనే బాగుంటుంది. సో నేనైతే ఆయిల్ తీసుకున్నానండి. ఇక్కడ మీకు చిన్న చిట్కా చెప్పాలండి. ఫస్ట్ అయితే మనము వేరుశనగ గుళ్ళు వేసుకుని, అంటే పల్లీలు వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఎందుకంటే గుజ్జు మనకి అది ప్రిపేర్ అవుతున్నప్పుడు, వండుతున్నప్పుడు దీంట్లో కలిపే గుజ్జు ఇవి మెత్తబడిపోతాయి. సో ఇవి మొత్తం అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం పులిహోరలో కలుపుకోవచ్చు. దానికోసం ఫస్ట్ అయితే మనము ఆయిల్లో ఇవి ఫ్రై చేసి తీసేద్దాము. అంతేకాదు ఫ్రెండ్స్, చూస్తున్న మీరందరూ మా ఛానల్ని ఆదరించాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేయండి. దానివల్ల నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందుతాయి. లైట్ గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత మనము ఆపేద్దామండి. నల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది. సో జాగ్రత్తగా ఉండాలి. పల్లీలు మాత్రము బ్లాక్ అస్సలు అవ్వకూడదు. చూసారు కదా, చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ మనం తాలింపు ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే మనం తాలింపు వేసేసుకుందామండి. దీంట్లో వేసే కరివేపాకు ఎంత ఫ్రెష్గా అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. చూడండి, తాలింపు ఫ్రై చేసుకుందాము ఫస్ట్. ఇంకా చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంత నానితే అంత విచ్చులుకుంది. నెక్స్ట్ అండి మనము ఎండుమిర్చి, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో మా పాపకి ఇష్టం ఉండదు కాబట్టి నేను యాడ్ చేయట్లేదు. అల్లం ముక్కలు సన్నగా తరిగి వేసుకుంటే భలే కమ్మగా ఉంటుందండి పులిహోర. రెడ్గా అవుతుందండి. ఇప్పుడు రెడ్గా అవుతుంది కదా, దీంట్లో మనము మామిడికాయ ముక్కల్ని వేసేసుకుందాము. చూడండి, కొద్దిగా ఫ్రై అయినిచ్చి దీంట్లో మనం కరివేపాకు యాడ్ చేసుకుందాము.
పులిహోరలో స్పెషల్ ఎక్కువగా ప్రాధాన్యం ఉంది తాలింపుకే. చూసారా, నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. రైస్లోకి అయితే మనం కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ మీ ఇష్టం, అదంటే ఉడికిపోయిద్ది కాబట్టి. తాలింపు అయితే రెడీ అయిందండి. అయితే ఈ ముక్కలు కొద్దిగా మగ్గాలి, ఇక్కడే ఉంది. ఈ ముక్కలు కొద్దిగా మగ్గడం కోసం నేనైతే మాత్రము వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంతమంది వాటర్ కూడా యాడ్ చేయకుండా కలిపేసుకుంటారు. అప్పుడు ముక్కలు పంటికి తగులుతూ ఎక్కువగా కొన్ని చోట్ల మాత్రమే పుల్లగా ఉంటుంది, కొన్ని చోట్ల పుల్లగా ఉండదు. అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఉడికించుకుందాము. సో ఇది కొద్దిగా మెత్తగా ఉడికిపోతే దగ్గరికి వచ్చేదాకా చాలు, చాలా బాగుంటుంది. సో ఇలాంటప్పుడు నేను 2 పచ్చిమిర్చిని కీరి వేసుకున్నాను. చిన్నపిల్లలు ఉంటే మాత్రము నాలాగా తక్కువ వేసుకుంది, 2 చాలు, లేకపోతే 3-4 అయినా వేసుకోవచ్చు. ఈ పులుపులో పడితే ఆ కారం అనేది అంతగా ఉండదండి. చూసారా, అప్పుడే మనకి దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ పైకి వచ్చేస్తుంది. సో ఇంకెక్కువ టైం లేదండి. ఇదైతే తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము దీంట్లో ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, ఇవి యాడ్ చేసుకుందాము. చూసారా, అదే ఫస్ట్ యాడ్ చేసుకుని ఉంటే మనకి ఆ కరకరలాడడం అనేది తగ్గిపోయిద్ది. ఇప్పుడు దీంట్లో మనము రైస్, వండుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము. వావ్, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంది కదండి. అన్ సీజన్లో కూడా మామిడికాయ పులిహోర నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టైము మామిడికాయలు ఉంటే కనుక వేస్ట్ చేయకుండా తొక్క తీసేసి చక్కగా చిన్న ముక్కలు చేసుకొని ఎండబెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మీరు ఈ విధంగా పులిహోర కానివ్వండి, పప్పులు కానివ్వండి, పచ్చళ్ళు కానివ్వండి, కర్రీస్లో దేంట్లోకైనా మనం యూస్ చేసుకోవచ్చు. సో మీరు తప్పకుండా నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.